Hi friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు ఎగ్ ధమ్ బిర్యాని ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైతే ఫస్ట్గా నా వీడియో చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ బ్రౌన్ ఆనియన్స్ వేసుకుందాము. ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి తీసి ఇంకా పక్కన పెట్టేసుకుందాము. ఇదే ఆయిల్లో చిటికెడు పసుపు, చిటికెడు కారం, చిటికెడు ధనియా పౌడర్ వేసి బాగా సాల్ట్ కూడా చిటికెడు వేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్కి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఈ ఆయిల్లో వేసి మనం ఫ్రై చేసుకుందాం. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై అవ్వాలి ఇవి. ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా తిప్పడం వల్ల ఏంటంటే అన్నీ ఒకే లెవెల్లో ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. చూసారా, ఈ కలర్కి వచ్చాయి కదా. ఇంకా వీటిని తీసి పక్కన పెట్టేసుకొని వేరొక ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. దాంట్లో ముందుగా 2 బిర్యానీ ఆకు వేసాను, కొంచెం జాపత్రి వేసాను, యాలకులు ఇలా మామూలుగా ఓపెన్ చేసి వేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే ఫ్లేవరు చక్కగా వస్తుంది. 4 లవంగాలు వేసుకున్నాను, ఒక చిన్న చెక్క ముక్క వేసుకున్నాను, అనాస పువ్వు వేసాను.
కొంచెం బండపువ్వు వేసాను, మరాఠీ మొగ్గ వేసాను, కొంచెం సాజీర వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏంటంటే వాటిల్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్లోకి చక్కగా వస్తాయి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇలా సన్నగా చాప్ చేసుకున్నాను. దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ ఇంకాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను, బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసాను, కొంచెం పుదీనా వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నింటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర కలిపి మూడింటిని పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. ఒక 4 టమాటోస్ని ఈ విధంగా చిన్నగా చాప్ చేసుకున్నాను. ఇప్పుడు వాటిని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా మొత్తం మగ్గిపోవాలి. చూసారా, టమాటా మగ్గుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి కర్రీకి అంటే మన బిర్యానీకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, బాగా ఉడుకుతుంది కదా టమాటా మొత్తం. ఇంకాస్త మగ్గాలి, టమాటో అనేది మెత్తగా మగ్గిపోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరొక 5 మినిట్స్ ఉడికించుకుందాము. 5 మినిట్స్ తర్వాత చూస్తే టమాటా ఆల్మోస్ట్ మగ్గిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత మనం కారం, ధనియా పౌడర్, గరం మసాలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మూతపెట్టి ఒక 2 మినిట్స్ ఉడికించాలి. 2 మినిట్స్ తర్వాత చూస్తే టమాటో, కారం, మనం వేసిన మసాలాలన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీని అంతటిని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ మళ్ళీ మగ్గనివ్వాలి. మనం వేసిన వాటర్ అనేది మొత్తం ఇంకిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఈ గ్రేవీలో వేసి బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాము. 2 మినిట్స్ తర్వాత చూస్తే మన గ్రేవీ మొత్తం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు రైస్కి ముందుగానే నేను వాటర్ వేడి చేశాను. దాంట్లోకి హోల్ గరం మసాలా వేస్తున్నాను. మనం కర్రీలో అయితే ఏవేవి వేసామో మసాలాలు అవి కూడా నేను ఈ రైస్ ఎసర్లో వేసాను. సాల్ట్ రైస్కి సరిపడినంత సాల్ట్ వేసాను. అవంతా మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. అన్నం అనేది 90% ఉడికిపోవాలి. చూసారా, ఆల్మోస్ట్ అన్నం అయిపోయింది. ఇంకా దీన్ని మనం వాటర్ అంతా తీసేసి ఒక జాలీలోకి తీసుకుందాము. రైస్ అనేది ఇలా పొడి పొడిగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనము ఏదైతే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ తీసుకొని మనం ముందుగా ఎగ్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ ముందుగా బౌల్లో వేసుకొని ఈ కర్రీలో గ్రేవీ మొత్తం మనము ఆ గంజులోకి తీసుకోవాలి. కర్రీ మొత్తం ఇలా గంజు మొత్తం మనకి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఎగ్స్ తీసుకుందాము. ఇలా ఎగ్స్ని విడివిడిగా పెట్టుకొని ఒక 3 ఎగ్స్ పెట్టుకున్నాను ఇలా. ఇప్పుడు దీంట్లోకి బ్రౌన్ ఆనియన్, కొంచెం బ్రౌన్ ఆనియన్ వేస్తున్నాను, కొంచెం పుదీనా వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర వేస్తున్నాను.
ఇప్పుడు మనము రైస్ ఏదైతే వండి పెట్టుకున్నామో ఆ రైస్ని ఇప్పుడు దీనిపైన మనము విడివిడిగా అంటే ఈవెన్గా మనము ఇలా రైస్ వేసుకోవాలి. రైస్ అంతా కూడా మనము ఇలా వేసుకున్న తర్వాత చివరిగా మిగిలిన గ్రేవీ ఏదైతే ఉందో దాన్ని పైనుండి ఇలా వేసుకొని 2 ఎగ్స్ ఉంచుకున్నాం కదా, ఆ ఎగ్స్ని కూడా పైన పెట్టేసుకొని గ్రేవీ మొత్తం దీనిపైన వేసేసుకోవాలి. చివరిగా బ్రౌన్ ఆనియన్, కొంచెం పుదీనా వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కాస్త వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నేనైతే వేస్తున్నాను, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మనం దమ్ చేసుకోవాలి. సిమ్లో పెట్టి 10 మినిట్స్ దమ్ చేసుకోవాలి. ఈ విధంగా గాలి పోకుండా ఏదైనా ఒక బరువు పెట్టుకొని ఒక 10 మినిట్స్ మనం సిమ్లో పెట్టేసుకొని మన బిర్యానీ ఏదైతే ఉందో దాన్ని దమ్ చేసుకుంటే 10 మినిట్స్లో మనకి ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ధమ్ బిర్యాని రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకెప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ధమ్ బిర్యాని రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.